అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను doctor Y Jayaram Reddy, homeo deaddiction therapist and tobacco controller. Gutka, khaini, zarda, pan మసాలాలు, పాన్ పరాగులు, జర్దాలు ఇవి ఈ మధ్యకాలంలో చాలామంది అలవాటు పడి భయంకరమైన క్యాన్సర్ జబ్బులకు గురవుతున్నారు. దాదాపు తొంభై శాతం నోటి క్యాన్సర్లు ప్రధానంగా ఈ చీవింగ్ టొబాకోనే కారణమని మనకు గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. మరి ఇటువంటి ప్రమాదకరమైన గుట్కా ఖైనీలకు ఎందుకు అలవాటు పడుతున్నారు, ఎందుకు బయటికి రాలేకపోతున్నారు అంటే, ఈ గుట్కా ఖైనీల్లో కొన్ని రకాల కెమికల్స్ కలిపేసి కంపెనీలు, ఎందుకంటే ఇవి ఉపయోగించే వాళ్ళు జీవితాంతం తిని తిని చనిపోయే విధంగా దాంట్లో కొన్ని కెమికల్స్ కలిపేసి డ్రగ్ అడిక్షన్ కేటగిరీలోకి తీసుకొచ్చారు ఈ గుట్కా ఖైనీలను. సో ఈ నేపథ్యంలో ఈ గుట్కా ఖైనీలు ఎంత ప్రయత్నం చేసినా ఎక్కువైతుంది తప్ప మానలేరు. అటువంటి వాళ్లకు మనం హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేయడం వల్ల చక్కగా ఈ గుట్కా ఖైనీల వ్యసనం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో గుట్కాలు, ఖైనీల్లో ఈ చీవింగ్ టొబాకో ఏవి తీసుకున్నా కూడా దీంట్లో దాదాపు నాలుగు వేల పైగానే విష పదార్థాలు ఉంటాయి. ప్రధానంగా నికోటిన్ ఉంటుంది, బానిస కావడానికి ఇదే ప్రధాన కారణము గుట్కాలకు, ఖైనీలకు. సో వీటితో పాటు హెవీ మెటల్స్ ఉంటాయి. ఈ heavy metals lead, benzene, mercury, ammonia, so copper, so cyanide ఇలాంటి హెవీ మెటల్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇవి బ్రెయిన్ డ్యామేజ్ను చేస్తాయి. తద్వారా కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ, లివర్ ఫెయిల్యూరు, ఆర్గన్ ఫెయిల్యూర్స్ కూడా ఈ గుట్కా ఖైనీల్లో మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. సో ఈ విధంగా గుట్కా ఖైనీలు ఉపయోగించే వాళ్ళు ఒక్కసారి మీరు నోట్లో చూసుకుంటే మీకు ఇమీడియట్గా, ఎందుకంటే ఆల్కహాల్, స్మోకింగ్, ఇతర డ్రగ్స్కు మనం ఇమీడియట్గా మనకు ఇండికేషన్స్ కనపడవు. కానీ గుట్కా ఖైనీలు తినే వాళ్ళు నోటిలో చూసుకు చూస్తే మీకు నోటిలో మచ్చలు స్టార్ట్ అయి ఉంటుంది. గుట్కా పెట్టే వాళ్ళు అయితే లోపల సైడ్లో మచ్చలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఖైనీ అయితే ఇక్కడ పెదవుల కింద పెడతారు కాబట్టి ఇక్కడ మచ్చలు స్టార్ట్ అవుతాయి. ఈ మచ్చలు ప్యాచెస్ స్టార్ట్ అయినాయంటే ఇవి క్యాన్సర్ ప్రొడ్యూసింగ్గా ఫౌండేషన్ పడినది ఒక ఇండికేషన్. ఆ తర్వాత చిన్నగా స్లోగా నోరు చిన్నగా కావడం, నోరు తెరవలేకపోవడము, అంటే నాలుగు వేలు ఇలా పెట్టగలగాలి, నాలుగు వేలు పెట్టలేరు చాలామంది, రెండు వేలు ఒక వేలు పెట్టగలిగే స్టేజ్కి వస్తారు. తర్వాత కారం మసాలా తినలేకపోవడము, లోపల అల్సర్స్ డెవలప్ కావడము, ఎక్కువ వేడివి తాగలేకపోవడము, ఇవి సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటే క్యాన్సర్ వచ్చే ముందు దశ. తొంభై శాతం నోటి క్యాన్సర్లకు గుట్కా ఖైనీలే కారణము. మరి ఈ క్యాన్సర్ ముందు మనకు సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటే ఒక ఇండికేషన్ లాంటిది. ఎలాగైతే వర్షం వచ్చే ముందు మనకు మేఘాలు కమ్మి వర్షం తెలుస్తుందో, మేఘాలు కమ్మి వర్షం తెలుస్తుందో, అలా ఈ క్యాన్సర్ వచ్చే ముందు దశలో మనకు ఈ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ ఈ లక్షణాలు డెవలప్ అయినట్టే మీరు క్యాన్సర్ స్టేజ్లోకి స్టార్ట్ అయినట్టే అర్థము. సో కాబట్టి ఈ దశలోనే మీరు ఈ గుట్కా ఖైనీలను వదిలిపెడితే క్యాన్సర్ లాంటి మహమ్మారి బారి నుంచి మీరు తప్పించుకోవచ్చు. సో మేము ఇచ్చే డి హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ వల్ల మీరు ఈ గుట్కా ఖైనీలు వ్యసనాలు మానుకోవడానికి ఈ గుట్కా ఖైనీ వీటి యొక్క డీటాక్స్ చేస్తూ వాటి విత్డ్రావల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేస్తూ, అంటే అవి తీసుకోవాలనే కోరికను తగ్గిస్తూ, అవి తీసుకోకపోతే గుట్కా ఖైనీలు దెబ్బతి చికాకు అనిపించడం, కోపం అనిపించడం, టెన్షన్ అనిపించడము, ఏదో కోల్పోయి ఏది తోచకపోవడం, బ్రెయిన్ పనిచేయదు, అటువంటి సమస్యలను కంట్రోల్ చేస్తూ టోటల్ హీలింగ్ ప్రాసెస్ అంటే ఆర్గాన్స్ డిపెండెన్సీ అంతా కంట్రోల్ చేస్తూ అది తినాలనే కోరికను తగ్గిస్తూ, సో గుట్కా వల్ల ఖైనీ వల్ల శరీరంలో ఏ రకమైన మార్పులు వస్తుంటాయో తల నుంచి పాదం వరకు మొత్తం డ్యామేజ్ జరుగుతుంది. అటువంటి డ్యామేజ్ అంతా రివర్స్ చేస్తూ హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా చక్కగా మనము ఈ గుట్కా, ఖైనీ లాంటి పొగాకు ఉత్పత్తులను మానుకోవడానికి చక్కగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సురక్షితమైన మెడిసిన్, ఎటువంటి రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ లేకుండా కూడా ఈ మెడిసిన్ ఉపయోగపడుతుంది. సో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ చేస్తున్నాము. Tobacco controller and qualified doctor Telangana, ఆంధ్రప్రదేశ్లో నేను ఒక్క డాక్టర్గా ఉన్నాను. మా క్లినిక్ వచ్చేసి మీకు ఆర్టీసీ క్రాస్ రోడ్ బావర్చి హోటల్ దగ్గరే మా క్లినిక్ హైదరాబాద్లో. సో మీరు క్లినిక్ రావాలనుకున్న వాళ్ళు మీరు ఆన్లైన్లో అపాయింట్మెంట్స్, దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే మీరు ఫోన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఆన్లైన్లో కూడా కన్సల్ట్ అయ్యి మీరు మెడిసిన్ మీ కొరియర్ ద్వారా పంపిస్తాము. సో అవసరం ఉన్న వాళ్ళు గుట్కా, ఖైని వ్యసనాలు, ఇంత భయంకరమైన వ్యసనాలు మీ జీవితాన్ని నాశనం చేయకముందే మీరు హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ వాడి ఈ వ్యసనాలను మానుకొని ఆరోగ్యంగా జీవించగలుగుతారని నేను ఆశిస్తాను. నమస్తే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.